Kusumahara Kusumahara Kusumahara. ఈరోజు మనం చెప్పుకోబోయే అంశం కరుణాపూర్ణ లోచనుడు హరనాథుడు. శంకర బాలస్వామి తన అనుభవాన్ని, శ్రీ హరనాథుడు జరిపిన అనంతమైన లీలల్ని మద్రాసులో ఉన్న Meduri Rammurthy, C K Venkatachari, N C Narasimhachari, Rajagopalachari, P C Parthasarathy Iyengar మొదలగు భక్తులకు వివరించగా కొన్నింటిని మనం ఇప్పుడు తెలుసుకుందాం. శంకర బాలస్వామి సత్యాన్వేషణకై ఇల్లు వదిలి ఆంధ్రప్రదేశ్లో అనేక ప్రదేశాల్ని తిరిగి తిరిగి హిడింబవనంలో ఉన్న మార్కండేయ మహర్షిని కలిసినప్పుడు ఆయన బాలస్వామికి అనేక ఆధ్యాత్మిక రహస్యాల్ని తెలిపి త్వరలో నీకు ఒక మహనీయుని దర్శన భాగ్యం కలుగుతుందని తెలియజేశాడు. అచను అచట నుండి శంకర బాలస్వామి తిరువన్నామలై వెళ్ళి శేషాద్రి స్వామిని కలిసి అచట నుండి శ్రీరంగం మరల పూరీధామం చేరగా అచట శ్రీహరనాథుని దర్శన భాగ్యం కలిగింది. తత్ఫలితంగా బాలస్వామి అనేక సిద్ధులు పొంది చివరకు ఒక దశలో జీవితం మీద విరక్తి కలిగి ఆత్మహత్య చేసుకోవాలని శ్రీరంగానికి వచ్చి అచట కావేరీ నదిలో పడి చనిపోవాలని రాత్రి కావేరీ నది ఒడ్డున పడుకున్నాడు. మనశ్శాంతి లేదు, చనిపోవాలో లేదో అని అనుకుంటుండగా తెల్లని వస్త్రం ధరించి చేతి కర్రను పట్టుకొని తెల్లని గడ్డం కలిగిన ఓ వ్యక్తి కావేరీ నది ఒడ్డున అటూ ఇటూ తిరగడం చూశాడు. అతను ఎవరో కాదు, మన హరనాథుడే. మొదటిసారిగా పూరీ క్షేత్రంలో చూశాడు. సుమారు నలభై ఐదు సంవత్సరములు ఉండవచ్చు. హరనాథుడు తనలో తాను బాలస్వామికి వినపడేటట్లుగా మాట్లాడుకుంటున్నాడు. మరణ సమయం ఆసన్నం కాకపోతే లోతుగా ఉన్న నీళ్ల వద్దకు వెళ్ళినా చనిపోవు. నీవు ఇంకా కొంతకాలం బ్రతకాలి. సత్యవ్యాపకుడైన భగవంతుని నీవు ఎక్కడైనా చూడగలవు. కాబట్టి విచారం వదిలి శ్రీకృష్ణుని స్మరించు, సకలం సమకూరుతాయి. నీవు శ్రీరాముని చూస్తే నీ మనస్సు ఆకర్షింపబడుతుంది. లక్ష్మణుని చూస్తే మత్తు కలగజేస్తుంది. నీవు తెలివి తక్కువ వాడివైతే సీతమ్మను చూసి పారిపోతావన్నది నీ కళ్ళలో ఉంది. నీవు తెలివిగలవాడివైతే నిలబడి చూడు, నిష్కపటంగా ఉండు అని హరనాథుడు అనుకున్న మాటలు విని నేను నిష్కపటిని కాకపోతే ఇక్కడ ఉండేవాణ్ణి కాదు కదా అని అనుకున్నాడు. నీవు ఇంత పైకి వచ్చావు, ఎందుకు నీకు ఆతృత? నీ కోరిక ఏమిటి అని అడిగాడు. మీరు నా కోరిక కనుగొనగలరు, దానిని తీర్చండి అని బాలస్వామి జవాబు చెప్పాడు. ఈ రోజున ఎలా చూడగలుగుచున్నావు అని ఆయన అంటే, మీరు ఏమి చెప్పినా చేయుటకు సిద్ధంగా ఉన్నాను అని చెప్పాను. ఆ విధంగా బాలస్వామి హరనాథుని దగ్గరకు చేరుకున్నాడు. హరుడు ఆయనను హిందూ దేశంలోని అనేక ప్రదేశాలు, హిమాలయాలు, ఇతర పర్వతాల మీదకు తీసుకొని వెళ్ళి అచట ఉన్న జ్ఞానులను, సిద్ధులను స్వామికి చూపాడు. నేను కళ్ళు మూసుకొని ధ్యానించినంతనే దూర ప్రదేశంలో నా హరునితో కలిసి ఉంటాను. తన దేశయాత్ర పూర్తి అయిన తర్వాత ఆయన శ్రీరంగం వెళ్ళాను. అచ్చట హరుడు రెండు సంవత్సరములు ఉండి అచ్చట నుండి ఆరు నెలలు ఎచ్చటికో వెళ్ళి వచ్చాడు. ప్రతి చైత్రశుద్ధ పౌర్ణమి నాటి రాత్రి పన్నెండు గంటలకు శ్రీరంగంలోని ఆరు బయట ప్రహరీ గోడ వద్ద ఉన్న అమ్మ మండపం మెట్ల వద్ద ఒక సభ జరుగుతుంది. ఆ సభకు పద్దెనిమిది పద్దెనిమిది మంది సిద్ధులు వస్తారు. కుసుమహరుడు అధ్య అధ్యక్షత వహించాడు. అప్పుడు విశ్వాసం ఉన్న ఏ భక్తుడైనా ఆ కలి పాపహరుని చూడవచ్చు. అటువంటి సభలో పంతొమ్మిది వందల ముప్పై రెండవ సంవత్సరం శంకరస్వామి కరుణాపూర్ణలోచనుడైన హరుని మరొకమారు దర్శించుకునే భాగ్యాన్ని పొందాడు. జై కుసుమహర. మరొక అంశంతో తిరిగి కలుద్దాం.